అటువంటిప్పుడు అందరికంటే ముందుగా వెళ్ళి చెట్టు ఎక్కి కూర్చున్నాడు ప్రియులారా, యేసయ్యను చూద్దామని. చెట్టు ఎక్కి కూర్చున్నప్పుడు ఆ యొక్క బాట వైపు వస్తుండగా మరి అందరి మనసులు తెలిసిన దేవుడు, అందరూనేమో చుట్టుపక్కల ఉంటే, యేసయ్య చుట్టుపక్కల ఉంటే అందరితో మాట్లాడిన దేవుడు ఎవరితో మాట్లాడాడు? అందరి మనసులు తెలుసు, జక్కయ్య మనసు తెలుసు, జక్కయ్య మనసులో ఏముందో తెలుసు. అట్లాగే మన మనసులో కూడా ఏముందో తెలుసు ప్రియులారా. మీ మనసులో ఏ కోరికలు ఉన్నాయో తెలుసు దేవునికి. ఆయనకు మరుగైంది ఏమీ కూడా లేదు ప్రియులారా. ఆయనకు మరుగైంది ఏమీ లేదు ప్రియులారా. జక్కయ్య మనసులో ఏముంది? యేసయ్యను చూడాలి అని కోరిక ఉంది ప్రియులారా. అందుకని సరాసరి జక్కయ్య ఉన్న చోటుకు వెళ్ళాడు ప్రియులారా యేసయ్య. దేవునికి స్తోత్రం. మరి మనకు ఆ కోరిక ఉందా? దేవుణ్ణి చూడాలనే కోరిక ఉందా? మీకు అనుమానం రావచ్చు, అప్పుడు యేసు ప్రభు శరీరధారి ఉన్నారు కదండి, ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అనవచ్చు. ఇప్పుడు ఉన్నారు మాకు దగ్గర. అప్పుడు శరీరధారి ఉన్నారు, ఇప్పుడు ఆత్మధారి అంతటా ఉన్నాడు ఆయన. దేవుడు ఆత్మే ఉన్నాడు. ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుడు చెప్తూ ఉన్నాడు ప్రియులారా. ఆయన ఆత్మ ఉన్నాడు కనుక ప్రతి ఒక్కరి దగ్గరే ఉన్నాడు ప్రియులారా, ప్రతి చోట ఉన్నాడు ప్రియులారా. ప్రపంచంలో ప్రపంచాన్ని పరిపాలిస్తున్నది, అధికారం చేస్తున్నది ఆయనే. Hallelujah, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
అప్పుడు జక్కయ్య దగ్గరికి యేసయ్య వెళ్ళి, ఇదిగో జక్కయ్య దిగు రా, నీ ఇంటికి వెళ్దాం, నీ ఇంట ఉండవలసి ఉన్నది ఈరోజు రానగానే జక్కయ్య ఎంతో సంతోషపడ్డాడండి. హల్లెలూయా, praise the Lord.
Hallelujah. Praise the Lord.
ఆ సంతోషం ఇంత అంత కాదు. తనకున్న ఆస్తిని చూసి కానీ, తనకున్న అధికారం చూసి కానీ, తనకున్న పలుకుబడిని చూసి కానీ అంత సంతోషపడి ఉన్నాడు. యేసు ప్రభువుని చూసినంత ఆనందం ఆయన జీవితంలో, జక్కయ్య జీవితంలో ఎప్పుడు చూసి ఉన్నాడు. అంత సంతోషంతో వెంటనే దిగి వచ్చి తన ఇంటికి తీసుకెళ్ళాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం.